Hi friends, welcome to my channel Anu's kitchen. ఈరోజు మనం jonna sangati ఎలా చేసుకోవాలో చూద్దాం. జొన్నల్లో iron, magnesium, copper, calcium, zinc, vitamin B3 లాంటి పోషకాలు చాలా ఉంటాయి. జొన్నల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జొన్నల్ని రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. ముందుగా 2 స్పూన్ల జొన్న పిండిని గిన్నెలోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మరిగాక ఆ పిండిని అందులో వేసి ఉడికించుకోవాలి. పిండి మంచిగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన పిండిలోకి కాచి చల్లార్చిన పాలను పోసుకొని కలుపుకోవాలి. దీంట్లో కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ హాఫ్ హాఫ్ కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకుని వేసి మూత పెట్టి ఓవర్ నైట్ ఫర్మెంట్ చేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు తీసి ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నైట్ నానబెట్టుకున్న చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి. జొన్న సంగటిలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to my channel.